మూడేళ్ల క్రితం వచ్చిన పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన అంశం ఎర్రచందనం స్మగ్లింగ్. బంగారం కంటే విలువైనదే అనే విధంగా ఈ ఎర్రచందనం గురించి తెలియని ప్రజలు సినిమా చూసిన తర్వాత మాట్లాడుకున్నారంటే అతిశయోక్తి కాదు. మరి ఈ ఎర్రచందనంకి ఎందుకు ఇంత డిమాండ్, దీన్ని స్మగ్లింగ్ చేయడంతో ఇంతమంది జైలు పాలు ఎందుకు అవుతున్నారు అనే విషయాలను ఒకసారి పరిశీలిస్తే, మన దేశంలో అత్యంత డిమాండ్ ఉన్న ఖరీదైన చెక్క ఏదైనా ఉందంటే అది ఎర్రచందనం. ఇది దేశంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల అడవుల్లో మాత్రమే దొరకడం, అందులోనూ దట్టమైన ఈ అడవుల్లో తప్పితే ఇంకెక్కడ దొరక్కపోవడం వల్ల దీనికి డిమాండ్ పెరిగింది. ఈ చెక్క చాలా అరుదైనదే కాక ముదురు ఎరుపు రంగులో ఉండి దీని ద్వారా తయారు చేసే ఫర్నిచర్ మామూలు చెక్కతో పోల్చుకుంటే ఆకర్షణీయంగా ఉండడమే కాకుండా కొన్ని వందల ఏళ్ల పాటు మన్నిక కలగడం దీని ప్రత్యేకత. ఇక ఈ చెక్క సాధారణ గ్రేడ్ కేజీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు పలకడం, కొంచెం మంచి గ్రేడ్ అయితే రెండు లక్షలు మూడు లక్షలు కూడా పలకడము మార్కెట్లో తెలిసిన విషయమే. ఈ చెక్కకి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా డిమాండ్ ఉంది. దాంతో దేశ విదేశాల నుంచి స్మగ్లర్ల చూపు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మీద పడింది. ఎక్కువగా తమిళనాడుకు చెందిన కూలీలు సాహసం చేసి ఈ శేషాచలం అడవుల్లో, తిరుపతి చుట్టుపక్కల అడవుల్లో దొరికే ఎర్రచందనం చెక్కల్ని కట్ చేసి స్మగ్లింగ్ చేస్తుంటారు. ఇది పెద్ద సిండికేటే ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుంది అనే విషయం పుష్ప టూలో, పుష్ప వన్, పుష్ప టూ సినిమాల్లో డైరెక్టర్ బాగా చూపించాడు. అయితే స్మగ్లర్ల బారిన పడి ఈ చెక్క అవైలబిలిటీ ఇప్పుడు మన దేశంలో తగ్గిపోయింది. చాలా తక్కువ గ్రేడ్ చెక్క మాత్రమే ఇప్పుడు అవైలబిలిటీలో ఉండగా మంచి గ్రేడ్ చెక్క చాలా అరుదుగా కనిపిస్తోంది. ఒకప్పుడు ప్రపంచంలో ఎర్రచందనం చెక్కకి కేవలం కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఇండియాని ఇప్పుడు ఆస్ట్రేలియా దాటేసింది. ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి ఎర్రచందనము ఎక్కువగా బయట దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకొని ఈ చెక్కని పరిరక్షించుకొని ఇది ఎక్కువ చోట్ల పండేలా చూసుకొని జాగ్రత్త పడితే భారతదేశం నుంచి మరొకసారి మనము ఎర్రచందనముని ఎక్కువగా సప్లై చేసే పరిస్థితిలోకి వెళ్ళవచ్చు.